హలో ఫ్రెండ్స్, మనం జాబ్ అప్డేట్స్ గురించి కూడా మాట్లాడుకుంటున్నాం కదా ప్రతిరోజు కూడా. అలాగే ఈరోజు ఒక మంచి స్టోరీ రిలేటెడ్గా అలాగే జాబ్ రిలేటెడ్ సంబంధించి డిస్కస్ చేద్దామని ఒక టాపిక్ని మీ ముందుకు వచ్చాను. ముందుగా మనం ఏపీపీఎస్సి సైట్లోకి వెళ్ళాలి. ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ క్లిక్ చేసుకొని ఏపీపీఎస్సి వెబ్సైట్, ఓకేనా. ఇక్కడ వరుసగా ఉంటాయి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఓటీపీఆర్, అలాగే online application submission, download hall ticket. Okay, first మీరు ఏపీపీఎస్సి వెబ్సైట్లోకి వెళ్దాం, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే అందరూ కూడా గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు మెయిన్స్కి చాలా చాలా ఇంట్రెస్ట్గా చదువుతున్నారు, చాలా చాలా సంతోషమైన విషయం. అలాగే గ్రూప్ టూ ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవ్వని వాళ్ళు పాపం ఏ నోటిఫికేషన్ లేక చాలా చాలా బాధపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒక సజెషన్ ఇద్దామని ఎస్పెషల్లీ ఈరోజు ఈ వీడియో అనేటువంటిది చేస్తున్నాను, ఓకేనండి. దయచేసి మీరు గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై కాలేకపోయామని ఎవరు కూడా విచారించవద్దు. మాకు ఇంకా ఏజ్ లిమిట్ ఉన్నది, ఇంకా ఏపీపీఎస్సి నోటిఫికేషన్లకి అవకాశాలు ఉన్నాయి అనుకున్న వాళ్ళందరూ కూడా సమయం వృధా చేయకుండా మీరు ఏం చేస్తారంటే, ఇప్పటిదాకా జరిగిన గ్రూప్స్ పరీక్షలు అన్నిటికీ కూడా సిలబస్ ఉంటుంది కదా, కామన్గా ఉండే సిలబస్ చక్కగా ఈ క్షణం నుంచే ఈ రోజు నుంచే చదవడం అనేటువంటిది ప్రారంభించండి ఫ్రెండ్స్. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నెక్స్ట్ ఈ వీడియో చేస్తున్నప్పటికీ సరిగ్గా పది రోజులకి, అంటే నేను మే మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఈ వీడియో చేస్తున్నాను. తర్వాత మే ప పదమూడో తారీఖు, ఇదే నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏ నోటిఫికేషన్లు రాకపోవచ్చు. నాకు తెలిసి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా డిసెంబర్ వరకు ఏ నోటిఫికేషన్లు కూడా మరి రావు. కాబట్టి మనం ఇలాంటప్పుడే సమయాన్ని వృధా చేయకుండా చక్కగా సద్వినియోగం చేసుకోమని నేను చెప్తున్నాను, ఓకేనండి. జనరల్ స్టడీస్ అందరూ కూడా బాగా ప్రిపేర్ అయిపోవాలి ఇప్పటి నుంచే. ఎందుకంటే ఏపీపీఎస్సి పరీక్షల్లో మనం రెగ్యులర్గా ఒకటి మనం అబ్జర్వ్ చేయొచ్చు, జనరల్ స్టడీస్ ఎప్పుడూ కూడా కామనే, ఓకేనండి. కాబట్టి ఆ జనరల్ స్టడీస్ ఇప్పుడు చదవండి, ఫస్ట్ పాయింట్. అలాగే సెకండ్ పాయింట్ ఏంటంటే, దయచేసి ప్రత్యేకంగా నేను అందరికీ కూడా చెప్పొచ్చేది ఒకటే ఫ్రెండ్స్, దయచేసి ఎవరు కూడా ఖాళీగా కూర్చొని ఏపీపీఎస్సి పరీక్షలకి చదవద్దు. శుభ్రంగా ఏదైనా పార్ట్ టైం జాబ్ చేస్తూ చదవండి. ఫైనాన్షియల్గా బాగున్నా సరే, మాకేం ప్రాబ్లం లేదు సార్, మేము ఫైనాన్షియల్గా బాగా స్ట్రాంగ్గా ఉన్నాం, అయినా సరే మీరు పార్ట్ టైం జాబ్ చేస్తూ చదవండి. ఎందుకంటే మీరు అలా జాబ్ చేస్తూ చదవడం వల్ల చక్కగా మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది. రెండోది చదవాలి అన్న కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది. అర్థమైందండి? లేదు మేము ఫైనాన్షియల్గా బాగున్నాం, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగుంది అనుకున్న వాళ్ళు శుభ్రంగా ఖాళీగా కూర్చొని రోజుకి జనరల్ స్టడీస్, కరెంట్ అఫైర్స్ ఇప్పటి నుంచే చదవడం అనేటువంటిది స్టార్ట్ చేయండి. మీరు అలా చేయడం వల్ల చక్కగా తొందరగా నెక్స్ట్ నోటిఫికేషన్ రాగానే ప్రిలిమ్స్, మెయిన్స్ రెండు కూడా ఇచ్చేయచ్చు. ఓకేనండి. ఒక వన్ ఇయర్ తర్వాత నోటిఫికేషన్లు వచ్చినా సరే మీరు రెడీగా ఉన్నట్టు ఉంటుంది. చక్కగా నోటిఫికేషన్ వచ్చే టైంకి చక్కగా రివిజన్ అనేటువంటిది చేయొచ్చు. ఓకేనండి. సో దయచేసి ఏజ్ లిమిట్ ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు ఈ జనరల్ స్టడీస్, కరెంట్ అఫైర్స్ ఈ క్షణం నుంచే రెగ్యులర్గా చదవడం అనేటువంటిది ప్రాక్టీస్ చే మొదలు పెట్టండి. అలాగే గ్రూప్ టూ మెయిన్స్కి చదువుతున్న వాళ్ళు చాలా ఫోకస్డ్గా చదవండి. ఎందుకంటే మన ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్కి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులండి. అయితే ఒకటి, మెయిన్స్లో మాత్రం అలాగా జరగదు. ఎందుకంటే ఈసారి తొంభై రెండు వేల మందిని మెయిన్స్కి పిలిచాడు అంటే, సో మెయిన్స్ నుంచి సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్కి చాలా తక్కువ మందినే పిలుస్తాడు. ఓకేనండి. కాబట్టి ప్రిలిమ్స్ అయినంత ఈజీగా మెయిన్స్ అవ్వదు. ఓకేనండి. సో గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు దయచేసి చాలా ఫోకస్డ్గా చదవండి. అలాగేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.